ఇప్పుడు రాముడు లేడు, రావణుడు లేడు. అయినప్పటికీ మనిషి స్వభావం ఏమిటంటే రావణ రాజ్యాన్నే పట్టుకుని వేలాడుతున్నాడు. ఆ రావణ సంప్రదాయాన్ని నుండి తన ముఖాన్ని తిప్పుకోలేకపోతున్నాడు. తనకు అన్నీ తెలుసు. కళ్లకు కనిపించేదంతా నశ్వరమే, అన్నీ అనిత్యమే, అంతా అసారమే. కాని విడ్డూరం ఏంటంటే అన్నీ తెలిసి కూడా తన హృదయంలో వైరాగ్య భావనలు ఉత్పన్నం కావడం లేదు. సాంసారిక విషయాల నుండి వైరాగ్యం ఉత్పన్నం కావాలంటే దానికి ఒకే ఒక మార్గం, ఆ విషయ వికారాల స్వభావాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడమే. ఇక్కడ ఏదీ స్థిరంగా ఉండేది కాదు. కంటికి కనిపించేవన్నీ in the state of flux, అనునిత్యం పరివర్తనశీలమైనవే. అయినా మనిషి అందులోనే మునిగి తేలుతూ ఉన్నాడు. అతని పరిస్థితి ఎలా ఉందంటే, ఒక గాఢాంధకారమైన నిషీధి రాత్రిలో దట్టమైన అడవి ప్రాంతంలో తన గ్రామానికి నడిచి వెళ్తూ మార్గమధ్యంలో దారి తప్పిన వ్యక్తిలా ఉంది. దారి తెన్ను తెలియక ఆ వ్యక్తి అగమ్యగోచరంగా ఆ అరణ్యంలో నడక సాగిస్తూ ఉన్నాడు. ఆకాశం మేఘావృతమై కారుమబ్బులు కమ్ముకున్నాయి. నిర్మానుష్యమైన ఆ దారిలో శ్మశాన నిశ్శబ్దాన్ని ఛేదించుకుంటూ ముందుకు వెళ్తుండగా అకస్మాత్తుగా కాలు జారి ఒక పాడుబడిన బావిలో పడబోయాడు. కళ్ళ ఎదురుగా ఏమీ కనిపించటం లేదు. అప్పుడే అతని చేతికి ఒక చెట్టు కొమ్మ తగిలింది. ఎలాగోలా దాన్ని ఆసరాగా పట్టుకుని వేలాడతాడు. కొంత తేరుకుని కిందికి చూడగా ఆ బావిలో కాలసర్పాలు బుసలు కొడుతూ కనిపించాయి. భయంతో ముచ్చెమటలు పట్టి వణికిపోతున్నాడు. ఇంకాసేపటికి తాను పట్టుకున్న ఆ కొమ్మనే కొరికేయడానికి రెండు చిట్టెలుకలు అక్కడికి చేరుకున్నాయి. ఇక చేసేదేమీ లేదని నిర్ణయించుకుని భగవంతుణ్ణి ప్రార్థించాడు. ఆశావిహీనమైన ఆ పరిస్థితిలోనే ఒక మదపుటేనుగు తన తొండంతో చెట్టును పెకిలించి వేయడానికి ప్రయత్నిస్తుంది. ఆ తోపుడికి చిటారు కొమ్మన ఉన్న తేనె తుట్టలోంచి తేనెటీగలు జువ్వుమని పైకి ఎగురుతాయి. అంతే, ఒక చుక్క మరొక చుక్క అతని పెదాలను స్పర్శిస్తుంది. ఆహ్! ఆ మకరంద రసాస్వాదన చేస్తూ అతనెక్కడున్నాడన్నది మర్చిపోయాడు. ఎందుకంటే ఆ తేనె చుక్క అంత స్వాదిష్టంగా ఉంది మరి. ఇంతలో తాను చేసిన విన్నపాలు విని ఆపదలో ఉన్న తమ భక్తుణ్ణి కాపాడడానికి విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. ఓ ప్రభు, నన్ను రక్షించండి అని పిలిచావు కదా, నిన్ను కాపాడడానికే నేను వచ్చాను, నీ చెయ్యి పైకి అందించమని అడుగుతాడు.
కానీ ఇక్కడి ఈ వ్యక్తి ఆ మకరంద మాధుర్యాన్ని ఆస్వాదించడంలోనే మునిగిపోయి ఉన్నాడు. భగవంతుని మాటలేవి అతని చెవి సృజించడం లేదు. ఆ దట్టమైన అడవి చీకటి వెలుగుల మానవ జీవితం. పాడుబడిన ఆ బావి విషయ వికారాలకు గుర్తు. ఆ కాలనాగులే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాది విషయ వికారాలు. తాను వేలాడుతున్న ఆ చెట్టు కొమ్మ అతని జీవన ప్రమాణం. రెండు చిట్టెలుకలు రాత్రి పగళ్ళు జీవితమనే ఆ కొమ్మను నిరంతరం కరుస్తూనే ఉన్నాయి. మదపుటేనుగు మానవుని అహంకారానికి గుర్తు. అది పూర్తి వృక్షాన్నే కదిలించేస్తుంది. స్వాదిష్టమైన తేనె బిందువులంటే సాంసారిక విషయవాసనలు, భోగ విలాసాలు. అవన్నీ అనిత్యమని తెలిసినా మనిషి బ్రతికున్నన్నాళ్ళు వాటినే ఆస్వాదిస్తూ పశ్చాత్తాపానికి గురవుతున్నాడు. స్వయం భగవంతుడే ఎదురుగా వచ్చి నీ చెయ్యి నాకివ్వు చాలు, నేను నిన్ను కాపాడతానని అడుగుతుంటే మనం మాత్రం సాంసారిక సుఖాలలోనే మునిగిపోయి ఉన్నాం. ఎంతగా మునిగామంటే మనకు ఆ భగవంతుని పిలుపు కూడా వినిపించటం లేదు. ఒక్కసారి ఆత్మ నిరీక్షణ చేసుకోండి. నా జీవితం ఆ మనిషిలాగా ప్రాపంచిక భోగ విలాసాలకు వదులుకోలేక కొట్టుమిట్టాడుతూ లేదు కదా. భగవంతుడు మన కోసమే అరచేతిలో వైకుంఠాన్ని తీసుకువచ్చాడు. అందుకు త్యాగమయ జీవితాన్ని జీవించమని, ఒకప్పుడు మీరే దేవతలుగా సత్యయుగ సంపూర్ణ జీవితాన్ని గడిపేవారని, ఇప్పుడు తిరిగి అటువంటి జీవితాన్ని పొందడానికి నన్ను ఆశ్రయించమని గుర్తు చేస్తున్నాడు.